కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఈ నెల 16 ఆదివారం తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో వన సమారాధన మహోత్సవం, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించనున్నట్లు ఆ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బచ్చల పద్మాచారి జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. సంబంధిత ప్రచార పత్రాలను సంఘం నాయకులు, విశ్వబ్రాహ్మణుల బంధువుల సమక్షంలో ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బచ్చల పద్మాచారి మాట్లాడారు. ఖమ్మం 60వ డివిజన్ రామన్నపేట ఊరి చివర రైల్వే అండర్ బ్రిడ్జి పక్కనున్న మామిడి తోటలో ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కార్యక్రమం నిర్వహించనున్నట్లు ఆయన ప్రకటించారు. సత్యనారాయణ స్వామి వ్రతంలో కూర్చునే దంపతులు ఈ నెల 14వ శుక్రవారం లోపు తమ పేర్లు నమోదు చేసుకోవాలి అని పద్మాచారి సూచించారు. ఈ నేపథ్యంలో వివాహ పరిచయ వేదికను ఏర్పాటు చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. విశ్వబ్రాహ్మణ బంధువులందరూ సకుటుంబ సమేతంగా పాల్గొని స్వామివారి అన్నప్రసాదాలు స్వీకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పద్మాచారి కోరారు. కార్యక్రమంలో కేశోజీ వీరాచారి, దెంచినాల రామాచారి, మండలోజు వాసుదేవాచారి, కొత్తూరు రామాచారి, అలవాల నాగేశ్వరరావు, తుమ్మెనేపల్లి మురళీమోహన్, సీతంపేట పాండురంగాచారి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బచ్చల పద్మాచారి. తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘాన్ని 2008లో రిజిస్ట్రేషన్ చేసి అప్పటి నుంచి రాష్ట్ర సాధనలో కీలక భాగస్వామ్యం ప్రేరణ చేసి ఈనాడు సంఘ కుల నిర్మాణం వెనకబడుతున్నటువంటి క్రమంలో, కులస్తులందరూ వెనకబడుతున్న క్రమంలో రాజకీయంగా ఉంటూ కులస్తుల అభివృద్ధి కోసం పాటుపడుతూ ఉన్నటువంటి క్రమాన్ని ప్రేరణ చేస్తూ 16/11/2025 తారీఖు నాడు రామన్నపేట మామిడి తోటలో, అక్కడ అండర్ గ్రౌండ్ బ్రిడ్జి ఉంది, దాని పక్కనే రామన్నపేట మామిడి తోటలో విశ్వబ్రాహ్మణ వనభోజన కార్యక్రమం, వనభోజన కార్యక్రమంతో పాటు సామూహిక సత్యనారాయణ వ్రతాలు. వాళ్ళు 100 కుటుంబాలు వస్తారా, 1000 కుటుంబాలు వస్తారా, ఎంతమంది వచ్చినా పూజా సామాగ్రి కూడా మేమే ఇచ్చి సామూహిక సత్యనారాయణ వ్రతాలను కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. దీంతో పాటు కుల చైతన్యాన్ని, విశ్వబ్రాహ్మణ కుల చైతన్యాన్ని కూడా వారి అందరికీ తెలియజేస్తాం. దానికి సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా, రాష్ట్ర నాయకులు కూడా చాలామంది వస్తారు. ఇక్కడ విశ్వబ్రాహ్మణులు వెనకబాటుతనాన్ని అధిగమించే విధంగా విశ్వబ్రాహ్మణులు అందరినీ ఒకసాట జమేసి కార్యక్రమాలన్నిటిని కూడా గవర్నమెంట్ నుంచి రాయవలసినటువంటి రాయితీలన్నిటిని కూడా గత ప్రభుత్వం విశ్వబ్రాహ్మణ ఫెడరేషన్ ఇచ్చి ఆ ఫెడరేషన్ రద్దు చేసిన ప్రభుత్వం రద్దు చేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఆ ఫెడరేషన్ని మళ్ళా పునరుద్ధరించాలని కూడా అడుగుతాం. అదేవిధంగా విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ అంటున్నారు. విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఇస్తే అది కేంద్రం ఇవ్వాలా, రాష్ట్రం కార్పొరేషన్ ఇవ్వదు. రాష్ట్రం ఇచ్చేది ఫెడరేషన్ మాత్రమే. కాబట్టి అది సబ్జెక్టులో లీగల్ అంశంగా ఉంది. ఆనాడు ఫెడరేషన్లో కూడా 13 కులాలకు వైఎస్ రాజశేఖర ప్రభుత్వంలో ఇచ్చారు. అందుట్లో విశ్వబ్రాహ్మణులుగా మాకు కూడా ఇచ్చారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక్కొక్క సొసైటీకి 7 లక్షల చొప్పున 16 సొసైటీలకు డబ్బులు తీసుకోవడం జరిగింది, ఇవ్వడం చెల్లించడం జరిగింది. మా 16 సొసైటీలు కూడా డబ్బులు తీసుకోవడం జరిగింది. అక్కడ శర్మ గారు ఆనాడు బీసీ కార్పొరేషన్ ఈడీగా ఉండే, రిటైర్ అయ్యి వాళ్ళ కూసుమంచి తన సొంత ఊరు. కాబట్టి అదేవిధంగా మా విశ్వబ్రాహ్మణుల అభివృద్ధి కోసం మేము ఎంతకైనా తెగిస్తాం, ఎంతకైనా ముందుకు పోతాం, ఎంతకైనా సాధించే దిశగా మా విశ్వబ్రాహ్మణులను జమేసుకొని విశ్వబ్రాహ్మణులందరినీ కలుపుకొని ముందుకు పోయి సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి 16వ తారీఖు నాడు జరగబోయే విశ్వబ్రాహ్మణ వనభోజనం 16 ఆదివారం జరగబోయే వనభోజన మహోత్సవానికి వేల సంఖ్యలో అత్యధికంగా హాజరై దాన్ని పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఇంతమంది విశ్వబ్రాహ్మణులు ఉన్నారా అని రాజకీయ నాయకులకు ఆశ్చర్యార్థం కలిగించేటువంటి విధంగా ప్రజలందరూ హాజరు కావాలని, కలగాలని ఈ యొక్క వనభోజన మహోత్సవం ప్రజా సమూహాన్ని చూసి ప్రభుత్వం ఏళ్లకి మనం సరైనటువంటి లబ్ధి ఇవ్వకపోతే, సరైనటువంటి రాయితీలు ఇవ్వకపోతే మనం వాళ్ళ ఓట్లన్నీ ఎటువైపు పోతాయో వాళ్ళే గెలుస్తారు అనేటువంటి ప్రతిష్టని, పరిస్థితిని కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కావచ్చు, అనేక రకాల రూపాల్లో, అనేక రకాల కోణాలలో వీళ్ళందరినీ, విశ్వబ్రాహ్మణులందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చే విధంగా అనేక రకాల సంఘాల పేరుతో కూడా, ఉద్యోగ సంఘమే కావచ్చు, కార్పెంటర్ సంఘమే కావచ్చు, విశ్వబ్రాహ్మణ కుల సంఘమే కావచ్చు, అనేక రకాల సంఘాల పేరుతో కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి సమయం వచ్చినప్పుడు అందరం ఒక్కతాటి మీదకే వస్తాం, మాకు ఎవరైతే లబ్ధి చేకూరుస్తారో వారి ఎంటే ఉంటామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నవంబర్ 16 ఆదివారం 2025 రామన్నపేట మామిడి తోటలో ఉదయం 9 గంటలకే కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి, సత్యనారాయణ కూడా స్టార్ట్ అవుతాయి. కాబట్టి అక్కడ రైల్వే అండర్ బ్రిడ్జి ఉంది, ఆ బ్రిడ్జి పక్కనే ఉంది మామిడి తోట. అందరూ కూడా అధిక సంఖ్యలో హాజరు కావాలని, ప్రాంత పరిస్థితులు ఏమీ ప్రేరణ లేవు, ఎక్కడి వారైనా కులస్తులందరూ హాజరు కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. విశ్వబ్రాహ్మణ బంధువులు అందరూ హాజరు కావాలని కోరుతా ఉన్నాం. 449 9949340336. తర్వాత 9, మళ్ళీ చెప్పనా, 9949340336, 9247129592. నా పేరు బచ్చల పద్మాచారి. అంటే నెంబర్ చెప్పిన పద్మాచారి, తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రెండో నెంబరు చెన్నోజు పుల్లయ్య గారు, వేదా సంఘం జిల్లా అధ్యక్షులు.